స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పాట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యెనమ్మ, చేపగా మారెనమ్మ తాబేలు అయ్యెనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు జల్లెనమ్మ వెంకటేశుడు. వారాల రూపుడమ్మ వారాహమాయనమ్మ, వారాల రూపుడమ్మ వారాహమాయనమ్మ, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు జల్లెనమ్మ వెంకటేశుడు. బంగారు వామనుడు భార్గవారాముడమ్మ, బంగారు వామనుడు భార్గవారాముడమ్మ, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. రేపల్లే వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, రేపల్లే వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధావతారుడమ్మ సద్దులెన్నో చెప్పెనమ్మ, బుద్ధావతారుడమ్మ సద్దులెన్నో చెప్పెనమ్మ, కల్కి అవతారుడమ్మ కలియుగ దైవము, కల్కి అవతారుడమ్మ కలియుగ దైవము. డల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. మా కంటి పాపడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ మా ఇంటి దేవుడమ్మ, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ శ్రీనివాసుడు, వెన్నెల్లు చల్లెనమ్మ శ్రీనివాసుడు, వెన్నెల్లు చల్లెనమ్మ శ్రీనివాసుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.